ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రం ముప్పై ఒకటవ అధ్యయనం. అందులో ఎన్ని కథలున్నాయో చూద్దాం. బాబా సమకుమున మరణించేవారు అంటే బాబా వారికి వాళ్ళ యొక్క మరణం ముందుగానే తెలుస్తుంది. వాళ్ళని బాబావారు ఏ విధంగా అలర్ట్ చేసి ఏం చేస్తే మోక్షం పొందుతారో సద్గతి పొందుతారో తెలియజేసేటట్టు కొన్ని కథలు ఉన్నాయి. అందులో ఒకటి సన్యాసి విజయానంద్, రెండవది బాలారాం మాన్కర్, మూడవది నూల్కర్, నాలుగవ అతను మేఘశ్యాముడు, ఐదు పులి. మనుషులతో పాటు జంతువు కూడా సద్గతి పొందిందనమాట. పులి సద్గతి పొందింది. ఆ కథలన్నీ ఇందులో చూద్దాం. అందులో మొదటి విజయానంద్ కథ గురించి తెలుసుకుందాం. ఈ అధ్యయనంలో బాబా సన్నిధిలో కొంతమందితో పాటు ఒక పులి కూడా మరణ మరణము పొందుటను గూర్చి హేమాడ్ పంత్ వర్ణించుచున్నాడు. మరణ కాలమున మనస్సునందున్న కోరిక గాని యాలోచన గాని ఆ వ్యక్తి భవిష్యత్తును నిశ్చయించును. భగవద్గీత ఎనిమిదవ అధ్యయనం ఐదు ఆరు శ్లోకములలో శ్రీకృష్ణుడు ఇట్లు చెప్పియున్నాడు. ఎవరైతే వారి ఎంత దశయందు నన్ను జ్ఞప్తి ఇందుంచుకొందురో వారు నన్ను చేరెదరు. ఎవరైతే ఏదో మరొక దానిని ధ్యానించెదరో వారు దానినే పొందెదరు. అంత్యకాలమందు మనము మంచి ఆలోచనలే మనస్సునందుంచుకొనగలమని నిశ్చయము లేదు. అనేక మంది అనేక కారణముల వల్ల భయపడి ఎదలుపోయెదరు. కావున అంత్య సమయమందు మనస్సును నిలకడగా నేదో మంచి ఆలోచన ఎందే నిలుపవలనన్నచో నిత్యము దాని నభ్యసించుటవసరం. భగవంతుని ధ్యానము చేయుచూ జ్ఞప్తి ఇందుంచుకొని ఎల్లప్పుడూ భగవద్నామ స్మరణ చేసినచో మరణకాలమందు గాబరా పడకుండా ఉండగలమని యోగీశ్వరులందరూ మనకు బోధించుచుందురు. భక్తుల యోగులకు సర్వస్వ శరణాగతి చేసెదరు. ఏలైనా సర్వజ్ఞులగు యోగులు వా దారి చూపి ఎంత కాలమున సహాయం చేసెదరని వారి నమ్మకం. అటువంటివి కొన్ని ఇచట చెప్పుకుందుము. ఇక్కడ బాబావారు ఏం చెప్తున్నారు? మరణం అంటే ఏంటి? మనిషి పుట్టిన తరువాత జననం మరణం, ఈ మధ్యలో మనన జననం మరణం మధ్యలో ఉండే కాలమే జీవితం. ఎప్పుడు పుడతామో ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు చనిపోతామో కూడా తెలియదు అన్నమాట. అలాంటప్పుడు మనం మంచి ఆలోచనలు, భగవత్ నామస్మరణ, నిత్యం భగవత్ నామస్మరణ చేస్తే మనకు మోక్షం సిద్ధిస్తుంది అని బాబావారు ఇక్కడ చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఆయన?
చెడు ఆలోచనలు ఏంటివి లేకోకుండా మరణ సమయంలో అంటే ఏంటి, ఇప్పుడు అనారోగ్యంతో ఉంటారు, వాళ్ళు బాధపడుతూ ఉంటారు, అప్పుడు భగవత్ నామ స్మరణ చేస్తూ ఉంటే వాళ్ళకి మంచి జరుగుతుంది, మోక్షం పొందుతుంది అని. అంతే. కాకపోతే నా రోగం ఇంతే, నేను ఇంతే అని అట్లా ఆలోచనలు చేస్తుంటే రేపొద్దున చనిపోయి వాళ్ళు మళ్ళీ జన్మించినప్పటికి కూడా అలాంటి సిచ్యుయేషనే ఉంటుంది అన్నట్టు చెప్తున్నాడు అనమాట. మనం చివరి చిట్ట చివరి కాలంలో మరణ సమయంలో అంతకాలంలో అంటే వృద్ధాప్య ఛాయలు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకా చనిపోయేదని ఎప్పుడైనా కూడా చనిపోయేదనేది మనకి పర్టికులర్గా టైం తెలియదు, కానీ సందర్భాలు తెలుస్తూ ఉంటాయి కదా. అప్పుడు భగవత్ నామ స్మరణ చేయండి, నారాయణ్ణి స్మరించండి, మోక్షాన్ని పొందండి అని భగవద్గీతలో ఉన్న శ్లోకాలని బాబావారు గుర్తు చేశారు. అందులో ఒక అతను విజయానంద్ అనే అతనికి బాబావారు ఏ విధంగా భాగవతం చదవడం చెప్పాడో, ఏ విధంగా సద్గతి పొందాడో చూద్దాం. విజయానంద్ విజయానంద్ అను మద్రాసు దేశపు సన్యాసి మానవ సరోవరంనకు యాత్ర అయి బయలుదేరెను యాత్రకై బయలుదేరెను. మార్గంలో బాబా సంగతి విని షిరిడీలో ఆగెను. అక్కడ హరిద్వారం నుంచి వచ్చిన సన్యాసి యగు సోమదేవ స్వామిని కలుసుకొనెను. విజయానంద్ వచ్చేసి మానస సరోవరాన అనే యాత్రకు బయలుదేరినాడు. దారి మధ్యలో షిరిడీ చేరాడు. షిరిడీలో సోమదేవ సోమదేవ స్వామిని కలుసుకున్నాడు. అతను మానస సరోవరం వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటుంది, ఏమి కష్ట నష్టాలు ఉంటాయో చెప్పాడనమాట. మానస సరోవరపు యాత్ర గురించి వివరములు కనుగొనెను. ఎవరిని? సోమదేవ స్వామిని విజయానంద్ కనుక్కున్నాడు. మానస సరోవరం గంగోత్రికి ఐదు వందల మైళ్ళ పైన గలదని, ప్రయాణములో కలుగు కష్టములన్నింటినీ ఆ స్వామి వర్ణించెను. మంచు ఎక్కువనియు, భాష ప్రతి యాభై క్రోసులకు మారుననియు, భూటాన్ ప్రజల సంశయ సంశయనైజమును వారు యాత్రికులకు పెట్టు కష్టములు మొదలగు వానిని జెప్పెను. దీనిని విని సన్యాసి నిరాశ చెంది యాత్రను మానుకొనెను. విజయానంద్ అనే సన్యాసి మొదట మానస సరోవరం వెళ్ళాలనుకుంటాడు. కానీ సోమదేవ స్వామి అనే అతను ఆ సన్యాసి ముందుగానే పోయేసి వస్తాడు. అతను తన కష్టంలో గంగోత్రికి ఐదు వందల మైళ్ళ దూరంలో ఉంటుంది. అక్కడ యాభై క్రోసులకి భాష మారిపోతుంటుంది. భూ భక్తుల్ని భూటాన్ ప్రజలు వచ్చేసి వాళ్ళంతా కూడా కష్టపెడతారు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అని చెప్పేటప్పటికి ఈయన మానస సరోవరం ఏం పోయేదొద్దు అని అనుకుంటాడనమాట. అతడు బాబా వద్దకేగి సాష్టాంగ నమస్కారం చేయగా, అంటే ఆయనే పరిపరి విధాలుగా ఆలోచించి అలా అనుకుంటాడు సోమదేవ స్వామి చెప్తే విజయానంద్ మనసులో ఇలా అనుకుంటాడు. ఇప్పుడు బాబావారి దర్శనానికి పోయినాడు, పోయి సాష్టాంగ నమస్కారం చేశాడు. బాబావారికి మనసులో ఉండేదంతా తెలుసు కదా, కాబట్టి ఇప్పుడు ఏమంటాడో చూద్దాం. బాబా కోపగించి ఇట్లనెను, ఈ పనికి మాలిన సన్యాసిని తరిమివేయుడు, వాని సాంగత్యం మన కుప్తయుక్తము కాదు. సన్యాసికి బాబా నైజము తెలియనందున అసంతృప్తి కలిగెను. కూర్చుండి జరుగుచున్న విషయములన్నింటినీ గమనించుచుండెను. అది ఉదయమున జరుగు దర్బారు సమయము. మసీదు భక్తులచే కిక్కరిసియుండెను. వారు బాబాను అనేక విధములు పూజించుచుండరి. కొందరు వారి పాదములు అభిషేకము చేయుచుండిరి. వారి బొటనవేలు నుండి తీర్థమును కొందరు త్రాగుచుండిరి. కొందరు దానిని కండ్లు కద్దుకొనుచుండిరి. కొందరు బాబా శరీరమును కత్తరు చందనములు పూయుచుండిరి. జాత మత భేదములు లేక ఎందరనూ సేవ చేయుచుండిరి. బాబా తనను కోపగించినప్పటికీ అతనిని అతనికి బాబా యందు ప్రేమ కలిగెను. కావున అతనిని ఆ స్థలం విడిచిపెట్టుటకిష్టం లేకుండెను. బాబావారు కోపగించుకొని బయటికి పో నువ్వు, నువ్వేం సన్యాసి, మానస సరోవరం పోవాలనుకున్నావు అంటే అతను ఎవరు చెప్పకపోయినా కూడా ఆయన మనసులో అనుకున్నది బాబావారికి తెలుసు కాబట్టి అనుకున్నాడు అనమాట. నా మనసులో అనుకున్నది బాబావారికి ఎలా తెలుసు, నా మీద కోపగించుకుంటున్నాడు కరెక్టే, కానీ బాబా తన కోపగించినప్పటికి కూడా అతనికి వచ్చేసి బాబా మీద ప్రేమ కలిగి ఆ స్థలం విడువకోకుండా అక్కడే ఉంటాడనమాట. ఎవరు? విజయానంద్. విజయానంద్ అక్కడే ఉంటే అప్పుడు బాబావారు ఏం చేస్తారో చూడు. అతడు షిరిడీలో రెండు రోజులుండిన పిమ్మట తల్లికి జబ్బుగానున్నదని మద్రాసు నుండి ఉత్తరం వచ్చెను. విసుగు చెంది అతడు తన తల్లి వద్దకు పోగోరెను. కానీ బాబా యాజ్ఞ లేనిదే షిరిడీ విడువలేకుండెను. ఉత్తరం తీసుకుని బాబా దర్శనముకై వెళ్ళెను. ఇంటికి పోవుటకు బాబా యాజ్ఞ వేడెను. సర్వజ్ఞుడగు బాగా బాబాకు ముందు జరగబోయేది గ్రహించి, ఆయనకు బాబా వారికి ముందు ఏం జరుగుతుందనేది తెలుసు కదా, అందుకే కదా భక్తుల్ని అలర్ట్ చేసినా కూడా భక్తులు అని అని చెప్పేసి కష్టాలు కోరి మరీ తెచ్చుకుంటారనమాట. బాబావారు చెప్పేది కూడా వినిపించుకోరు. అట్లా ఒకసారి అన్నారు కదా, అన్నీ నీకు తెలుసు బాబా, అన్నీ నీకు తెలుసు బాబా అంటాడు, చెప్తే వినేవాడు ఎవడున్నాడు అని చెప్పి విని చచ్చేవాడు ఎవడున్నాడు అని అంటారు బాబావారు. అట్లా నీ తల్లిని అంత ప్రేమించువాడైతే సన్యాసం ఎందుకు పుచ్చుకొంటివి? కషాయ వస్త్రములు ధరించు వానిని దేని యందు అభిమానం చూపుట తగదు. సరే, నీ తల్లి మీద నీకు అంత ప్రేమ ఉంది కదా, మరి ఎందుకు సన్యాసించావు? సన్యాసం తీసుకున్న వాళ్ళకి దేని మీద మమకారం ఉండకూడదు. అది తెల్ల అది తల్లి అయినా వస్తువైనా ఏది అయినా దేహమైనా దేన్ని ఉండకూడదు. సన్యాసం అంటే ఏంటి? వేటి మీద ఆశ ఉంచకుండా వాళ్ళు ఎప్పుడూ నిరంతరం భగవత్ నామ స్మరణ చేస్తూ ఉండడమే కదా సన్యసించడం అంటే. అలా క్వశ్చన్ చేస్తున్నాడు.
నీ బసకు పోయి
హాయిగా కూర్చుండుము. ఓపికతో కొద్ది రోజులు కూర్చుండుము. వాడలో పెక్కు దొంగలున్నారు వాడలో పెక్కు దొంగలున్నారు. తలుపు గడియ వేసుకుని జాగ్రత్తగా నుండుము. దొంగలంతయు దోచుకొని పోయెదరు. ధనము ఐశ్వర్యం మొదలగునవి నిత్యం కావు. శరీరం శిథిలమై తుదకు నశించును. దీనిని తెలుసుకుని నీ కర్తవ్యం చేయుము. బాబావారు అంటున్నారనమాట ఇండైరెక్ట్గా. దొంగలున్నారు అంటే ఏమి, నువ్వు మరణిస్తావు, నిన్ని యమభటులు వచ్చి తీసుకువెళ్తారు అన్నట్టుగా అది ఇండైరెక్ట్గా దొంగలున్నారు. దొంగలు ధనాన్నే కాదు దోచుకుపోయేది, ఈ శరీరం శిథిలమైపోతుంది. ఆత్మ భగవంతుని యొక్క చే దగ్గరికి చేరాలి. ఇహపరలోక వస్తువుల యందు దేని మీద మమకారం పెట్టుకోవద్దు అని చెప్పి ఎవరైతే ఈ ప్రకారం చేసేదరో, హరి యొక్క పాదములు శరణు వేడెదరో వారు సకల కష్టముల నుండి తప్పించుకొని మోక్షం పొందెదరు. ఎవరైతే భక్తి ప్రేమలతో భగవంతుని ధ్యానం చేసి మననం చేసెదరో వారికి దేవుడు పరిగెత్తిపోయి సహాయం చేసెను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుని పూజిస్తూ ఉంటే వాళ్ళ కష్టకాలంలో భగవంతుడు పరిగెత్తుకు వచ్చి సహాయం చేస్తాడనమాట. ఆ విధంగా ఉంటుంది భక్తుడి యొక్క భక్తికి కరిగిపోయి భగవంతుడే పరిగెత్తుకు వచ్చి సహాయం చేస్తాడు. నీ పూర్వ పుణ్యం ఒక మెక్కు అగుటచే నీవిక్కడకు రాగలిగితి. నీ పూర్వ పుణ్యము ఎక్కువగా ఉంది కాబట్టి నువ్వు నా దగ్గర గురువు దగ్గరకు రాగలిగావు, లేకుంటే రాలేవు. నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విని జీవిత పరమావధిని కాంచుము. కోరికలు లేని వాడై రేపటి నుండి భాగవత పారాయణం చేయి. ఏమి కోరికలు లేకుండా ఏమిని ఆశించకుండా భాగవతాన్ని చదువు రేపటి నుండి అన్నాడు. శ్రద్ధతో మూడు సప్తాహములు చేయుము. భగవంతుడు సంతుష్టి చెంది నీ విచారములను తొలగించును, నీ భ్రమలు నిష్కర్ నిష్క్రమించును, నీకు శాంతి కలుగును అని. అతని మరణం సమీపించినందున బాబా అతనికి విరుగుడును ఉపదేశించెను. బాబా కూడా తన దే దేహావాసన సమయాన మృత్యుదేవతకు ప్రీతి కలిగించే రామ విజయమును చదివించెను. సో ఆ విధంగా సన్యాసికి చెప్పడమే కాకుండా బాబావారు కూడా తన శరీరాన్ని వదిలి వెళ్ళేటప్పుడు రామ విజయాన్ని చదివించుకున్నాడనమాట. ఆ మరుసటి తర్వాత విజయానంద సన్యాసి సన్యాసికి బోధించాడు. బాబావారు అంతకాలం చివరి టైంలో కూడా తను ఆ విధంగా రామ విజయం అనే దాన్ని కూడా చదివించుకున్నాడు. తర్వాత ఇప్పుడు సన్యాసి కథ గురించే కదా మనం తెలుసుకుంటా ఉండేది, విజయానంద సన్యాసి గురించి. అతన్ని ఈ బాబావారు ఏ విధంగా చెప్పాడు అంటే, ఉదయం స్నానం మొదలగునవి ఆచరించి పిమ్మట ఆ మరుసటి రోజు విజయానంద్ ఈ విధంగా చేశాడు. విజయానంద్ భాగవతము లెండి తోటలో ఏకాంతంగా చదువుట ప్రారంభించెను. రెండు పారాయణములు చేయగలనే అలసిపోయెను. వాడకు వచ్చి రెండు దినములుండెను. మూడవ రోజు పకీరు అంటే బడే బాబా తొడపై ప్రాణములు వదిలెను. బాబా ఒక రోజంతయు శవము నటునలే నటునలే ఇంచు ఇంచుకొండెను. ఆ విధంగానే పెట్టుకున్నాడు ఒక రోజంతా. పిమ్మట పోలీసు వాండ్రు వచ్చి విచారము జరిపి శవ సంస్కారమునకు ఆజ్ఞనిచ్చిరి. అప్పుడు పోలీస్ వాళ్ళు వచ్చి శవం శవానికి శవాన్ని ఇది చేయండి, ఖననం చేయండి అని ఆజ్ఞ ఇచ్చారు. యథోచితముగా శరీరమును తగిన స్థలమునందు పూడ్చిరి. ఈ విధముగా బాబా ఆ సన్యాసి సద్గతికి సహాయపడెను. ఈ విధంగా ఆ విజయానంద సన్యాసికి బాబావారు మోక్షమును ప్రసాదించారు. కాబట్టి బాబావారు మనకి ఏం చేయాలన్నా ఆయనకి ముందుగానే అన్నీ తెలుస్తాయి. కాబట్టి మనల్ని అలర్ట్ చేస్తుంటారు. కానీ కొంతమంది భక్తులు వింటారు, కొంతమంది భక్తులు అవి పట్టించుకోరు. కాబట్టి ఆయన్ని నమ్ముకొని ఆయన వద్ద ఉన్నప్పుడు ఆయన మనకి మంచే చేస్తాడు కానీ చెడైతే చేయడు కదా. కాబట్టి బాబావారు గురువు, సద్గురువు. ఆయన గురువులలో శ్రేష్టమైన వారు. బాబావారు నేను భగవంతుణ్ణి అని ఏ రోజు చెప్పలేదు. కానీ ఆయన చేస్తున్న అంటే ఆయన చేసిన పనులకు భక్తులు ఖచ్చితంగా ఈయన భగవత్ స్వరూపమే, భగవంతుడే అని నమ్మారనమాట. అందులో బయాజీబాయి, శ్యామ, తాత్యా వీళ్ళందరూ కూడా ఈయన సాక్షాత్ భగవంతుడే అని నమ్మారు. వాళ్ళ నమ్మకమే వాళ్ళని ఆ విధంగా ముందుకి కొనసాగించింది. మనం కూడా నమ్ముదాం, బాబావారు భగవంతుడే, భగవత్ స్వరూపులే ఆయన. కానీ ఏ రోజు చెప్పలేదు నేను భగవంతుడినని. ఆయన గురువు, హీఈస్ గురువు అండ్ హీఈస్ సద్గురువు. గురువులలో శ్రేష్టమైన వారు. భక్తుడికి భగవంతుడికి మధ్య వారధి ఉండేది గురువు. ఆయన ఏ మార్గంలో వెళ్ళాలి, భగవంతుడిని చేరుకోవాలి అని చెప్పి నిత్యం భక్తుల్ని అలర్ట్ చేస్తూ ఉంటాడు. అంతే. ఈ నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని కథలు తెలుసుకుందాము. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.